ఎన్టీఆర్ గారి వద్దని పురస్కరించుకుని రావి ఆకు మీద వాటర్ కలర్స్ పెయింటింగ్తో అన్నగారి చిత్రాన్ని వేసి అలాగే అన్నగారికి భారతరత్న ఇవ్వాలి అని నినాదాలతో అంటే ఆరు వందల యాభై అక్షరాలతో వ్రాశారు ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టింది నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు తెలుగు సినిమా నటులు మంచి రాజకీయ నాయకులు మన తెలుగు వారందరూ అన్నగారిని ఆప్యాయంగా అన్నగారు అనిపిస్తారు జానపద పౌరాణిక సాంఘికంలో అనేక పాత్రలు నటించి వినిపించారు పౌరాణికంలో చేసిన పాత్రలు చాలా అనేకంగా ఉన్నాయి అంటే ప్రపంచంలో ఎవరు చేయనన్ని పాత్రలు అన్నగారు చేశారు రాముడు కృష్ణుడు రావణుడు దుర్యోధనుడు భీముడు అర్జునుడు కర్ణుడు భీష్ముడు ఇలా అనేక పాత్రలు నటించి పాత్రకు జీవపరిశారు ఆయన ఆ సినిమాల్లో అటువంటి దేవతాభూర్త సినిమాల్లో ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు అటు రాజకీయంలో అటు సినిమాలో తనకట్టు ఒక ఎన్నో మైలురాలు నిలిచిపోయి చిత్తలు తీసి తీశారు అటువంటి అన్నగారిని కారణ జన్ముడని విశ్వవిఖ్యాత నటసారు బాగుండని తెలుగు అంటారు అన్ని హరిహలు ఉన్న అన్నగారికి భారత ప్రభుత్వము భారత రోత్వం అవార్డు ఇస్తే బాగుంటుంది ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి మంచి పరిపాలన ఇచ్చారు మరియు భారతీయ చలనచిత్ర నటులు దర్శకులు నిర్మాతగా ఇటు అనేక అనేక కోణాల్లో కూడా బహుముఖ ప్రజ్ఞాళి అన్నగారు అటువంటి అన్నగారికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నాను చాలామంది అభిమానులు ప్రజలు కూడా మన తెలుగువారందరూ కూడా అన్నగారికి భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నారు నేను అన్నగారి అభిమాను కాబట్టి ఆయన జయంతులకు వర్ధంతులకు వినూత్నంగా బొమ్మలు వేస్తూ ఉంటాను ఈసారి రావి ఆకు మీద వాటర్ స్పెయింటింగ్తో అన్నగారి బొమ్మ వేస్తూ అలాగే తెలుగు అక్షరాలతో ఆరు వందల యాభై తెలుగు అక్షరాలతో అన్నగారికి భారతరత్నం ఇవ్వాలి అనే నినాదాలతో ఈ బొమ్మ వేషాను ఖచ్చితంగా అన్నగారికి భారతరత్నం ఇవ్వాలని కోరుకుంటాను జై ఎన్టీఆర్ జై జై ఎన్టీఆర్